టీటీడీ ఈవో శ్యామలరావు మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
కొన్ని ఎన్డీడీబీ రిపోర్ట్స్ రావడం, ఆ రిపోర్ట్స్లో ఎక్కువగా కల్తీ ఉన్నదనే విషయం శ్రీవారి భక్తులందరికీ కూడా చాలా ఆందోళన కలిగిస్తుంది. అలాగే వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిన్నాయనేది మనకు తెలుస్తున్నదే. ఈ సందర్భంగా టీటీడీ తరపు నుంచి భక్తులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికే చేయాల్సిన చర్యలన్నీ, అంటే ఆవు నెయ్యి తీసుకునే విధానంలో మార్పు, అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కొనుగోలు చేసే చేస్తున్నాము, చేసే విధానం మార్చాము, చేస్తున్నాము స్వచ్ఛమైన ఆవు నెయ్యిని. అలాగే ఆలయ పవిత్రతని కాపాడటానికి, అలాగే దోషాలని తొలగి తొలగించడానికి ఆగస్టు పదిహేను నుంచి పదిహేడు దాకా పవిత్రోత్సవాల్ని నిర్వహించడం నిర్వహించిన విషయం మీ అందరికీ తెలుసు. ప్రస్తుతం కొనుగోలు విషయానికి వస్తే టీటీడీ మంచి రెప్యుటేషన్ ఉన్న సంస్థలను మాత్రమే మనము సంస్థల నుంచి మాత్రమే మనము ఆవు నెయ్యిని కొనుగోలు చేస్తున్నాము. ఆ రేట్లు కూడా రీజనబుల్ రేట్స్, అంటే ఏ రేటుకైతే మనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి రావడానికి అవకాశం ఉందో అలాంటి రేట్స్ ద్వారానే మనము కొనుగోలు చేస్తున్నాము. అది నాలుగు వందల డెబ్బై రూపాయ డెబ్బై ఐదు రూపాయలు ప్రస్తుతానికి ఉన్న రేటు. రెప్యూటెడ్ సప్లయర్స్ ఎవరంటే మీకు తెలిసిందే, దాంట్లో నందిని ఒకటి, తర్వాత ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ అని, ఇవి రెండు కూడా రెప్యూటెడ్ సప్లయర్స్. వీళ్ళు ఇచ్చిన సప్లైస్ కూడా ఆల్రెడీ శాంపుల్స్ని టెస్ట్ చేయడం జరిగింది ఎన్డీడీబీ ల్యాబ్లోనే. ఈ శాంపుల్స్ కూడా చాలా కరెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా రిపోర్ట్స్ కూడా, అంటే ఈ యానిమల్ ఫ్యాట్కి సంబంధించి ఏవైనా కల్తీ ఉంటే ఎలా ఉంటాయి రిపోర్ట్స్, కల్తీ లేకుండా ప్యూర్గా ఉన్న స్వచ్ఛంగా ఉన్న ఆవు నెయ్యి రిపోర్ట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మీకు షేర్ చేస్తాను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత.
తర్వాత ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్కి ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్కి మనము శాంపుల్స్ పంపించే విధానాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ విధానాన్ని కంటిన్యూ చేస్తాము. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ ఎన్ఏబిఎల్ ల్యాబ్స్లో మాత్రమే ఇక్కడ ఈ అడల్ట్రేషన్ టెస్టింగ్ అనేది జరుగుతుంది. మన దగ్గర అడల్ట్రేషన్ టెస్టింగ్ అనేది లేదు. మనదున్న మన దగ్గర ఉన్న టెస్టింగ్స్ అన్నీ కూడా సింపుల్ టెస్ట్, దానివలన అడల్ట్రేషన్ అనేది బయటపడదు. సో మొట్టమొదటిసారిగా టీటీడీలో ఈ ఆవు నెయ్యి స్వచ్ఛత పరిశీలించడానికి పరీక్షించడానికి ఎన్ఏబిఎల్ ల్యాబ్కు పంపించడం అనేది మొట్టమొదటిగా మనం ప్రారంభించాము. అది కంటిన్యూ చేస్తున్నాము. అలాగే సెన్సరీ ప్యానెల్ పద్దెనిమిది మందితో సెన్సరీ ప్యానెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెన్సరీ ప్యానెల్లో ఏంటంటే ట్రైనింగ్ తీసుకున్న ల్యాబ్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు వాళ్ళు సిఎఫ్టిఆర్ఐలో సిఎఫ్టిఆర్ఐలో మైసూర్లో ట్రైనింగ్ తీసుకున్నారు. వాళ్ళు ఏంటంటే చాలా పారామీటర్స్ మీద, ముఖ్యంగా రంగు, రుచి, వాసన వీటి మీద నెయ్యి స్వచ్ఛత ఎంతవరకు ఉందని నంబర్స్ ఇస్తారు, రేటింగ్ ఇస్తారు. ఆ స్వచ్ఛత జీరో నుంచి సున్నా నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది ఆ రేటింగ్. ఓవరాల్గా రేటింగ్ ఏడు ఉంటే కానీ, కనీసం ఏడు ఉంటే కానీ అది మేము మనము తీసుకోము. అది లేకపోతే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ప్యానెల్ కూడా ఏర్పాటు చేసి సెన్సరీ ల్యాబ్ కూడా చేయడం జరిగింది. సెన్సరీ ల్యాబ్ను కూడా మనము గత మూడు నెలల్లో చేసిన దాంట్లో సెన్సరీ ల్యాబ్ పెట్టడం, సెన్సరీ ప్యానెల్ని ఏర్పాటు చేయడం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఇదంతా కూడా చేశాం. అలాగే ఎన్డీడీబీ ల్యాబ్, ఎన్డీడీబీ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళే డొనేషన్ బేసిస్ లో మనకి ఎక్విప్మెంట్, ఏ ఎక్విప్మెంట్ ద్వారా అడల్ట్రేషన్ టెస్ట్ చేయగలమో ఆ ఎక్విప్మెంట్ మనకి డొనేట్ చేయడానికి ముందుకొచ్చారు. ఆ ఎక్విప్మెంట్ ఖర్చు డెబ్బై ఐదు లక్షలు. అది కూడా డిసెంబర్లో ఇమ్మని అడుగుతున్నాము. డిసెంబర్ కల్లా వచ్చేలాగా చర్యలు తీసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాము. అది కూడా డిసెంబర్ జనవరిలో తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాము.
అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళు తిరుమలలో ఎఫ్ఎస్ఎస్ఐ ల్యాబ్ ఏర్పాటు చేయడానికి కూడా వారు ముందుకొచ్చారు. ఇప్పటికే మనము మనకున్న బిల్డింగ్ అది ఐడెంటిఫై చేసి వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది. తద్వారా వాళ్ళు త్వరలోనే ఎఫ్ఎస్ఎస్ఐ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఈ విధంగా మనం తీసుకునే ఆవు నెయ్యి స్వచ్ఛతకు సంబంధించి ఎక్కడా కూడా సందేహాలు అవసరం లేదు. ప్రస్తుతం తీసుకున్న నెయ్యి చాలా స్వచ్ఛమైనది. ఈ స్వచ్ఛమైన నెయ్యితోనే స్వామివారికి చేసే లడ్డు ప్రసాదాలన్నీ కూడా ఈ నెయ్యితోనే చేస్తున్నాము. అలాగే భక్తుల నుంచి కూడా ఎవరైతే ఇక్కడ దర్శించుకుని స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా లడ్డు ప్రసాదాలు తీసుకున్న వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ బాగుంది, చాలా లడ్డు క్వాలిటీ బాగుంది, సువాసన రుచి కూడా చాలా బాగుంది అనేది కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. తర్వాత పవిత్ర పవిత్రోత్సవాలు అనేవి ప్రతి సంవత్సరం అపోహలు తొలగి నిర్మ నిర్మల హృదయంతో స్వామి దర్శనం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమము రేపు పొద్దున్న నిర్వహించబడుతుంది, ఆరు గంటల నుంచి పది గంటల దాకా.
సార్, ఇంగ్లీష్లో చెప్పండి.
Sir, in English.
You can do one thing. Uh, I think we can.
We'll do it separately, sir.
Yeah, will do it separately, that's better.
Okay.
Sir, ఈ గతంలో సప్లై చేస్తున్న ఐదు సప్లయర్స్ ఈ ఆల్ఫా కంపెనీ ఉంది కదా.
ఇవాళ ప్యూర్గా ఫ్యూచర్ గురించి మాట్లాడతాము, ఇంకా పాత వాటి గురించి నేను కాన్సన్ట్రేట్ చేయదలుచుకోలేదు. భక్తుల్లో వాళ్ళకి ఉన్న ఆందోళన తొలగించాలని మాత్రమే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. జరిగిందండి వివరాలు కూడా నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్నీ చెప్పేశాను. సో ఇది మళ్ళీ మాట్లాడదాము, నేను చెప్పనట్లేదు, మళ్ళీ మాట్లాడదాం. ఈరోజు మాత్రం ఇంగ్లీష్ మీడియా కూడా వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మాత్రం దీంతో ముగించి మళ్ళీ మాట్లాడదాం.
Sir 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 ఇదే సార్ సార్ అట్లా కాదు సార్.
చెప్పాను, మళ్ళీ మాట్లాడదాం, చెప్పాను.
టీటీడీ అన్ని అన్ని ఆలయాల్లో జరుగుతుందా?
సార్ ఇలా సార్ ఇదే ఇది ఇది ఒక నిమిషం సార్, ఇదే నెయ్యి సార్ ఇదే నెయ్యిని టీటీడీ అనుబంధ ఆలయాల్లో వినియోగించారా లేదా?
టీటీడీ అన్ని ఆలయాల్లో జరుగుతుందా? ఒక ఆలయంలో మాత్రం జరుగుతుందా? టీటీడీ అనుబంధ ఆలయం.
వాళ్ళు వినియోగించుకుంటే ఇప్పటికే తిరుచానూరు తిరుచానూరు ఆలయంలో పవిత్రోత్సవాలు జరిగాయి. అక్కడ కూడా ఇలాంటి హోమాలు చేయాల్సిన అవసరం ఉందా?
లేదు,
సార్ సార్ ముఖ్యమంత్రి గారి కాసేపు క్రితం మాట్లాడుతూ ఒక నాలుగు ట్యాంకర్లు జూలై నెలలో నెయ్యి వినియోగించారని చెప్పారు. అది ఏ సమయంలో వినియోగించారు, ఎందుకు వినియోగించారు?
ఇప్పుడు
ఏఆర్ కంపెనీకి సంబంధించిన నే- నాలుగు ట్యాంకర్లు వాడారన్నారు.
ఆల్రెడీ ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు వీటి మీద క్లారిఫికేషన్ ఇచ్చారు, చెప్పేశారు. ఇప్పుడు ప్యూర్గా ఈ పవిత్రతని కాపాడటానికి చేసే కార్యక్రమాల గురించి మాట్లాడదాం ఇవాళ.
అట్లే సరే, అంటే ఈ పవిత్రోత్సవాలు జరిగిన ఆలయం.